హరే కృష్ణ. మాఘశుద్ధ ఏకాదశి. ఈ ఏకాదశి వివరాలు భవిష్యోత్తర పురాణంలో లభ్యమవుతున్నాయి. కృష్ణ యుధిష్ఠిర సంవాదంలో భాగంగా ధర్మరాజు కృష్ణుణ్ణి జరాయుజ, స్వేదజ, అండజ, ఉద్భిజ ఇలా జీవులందరినీ నాలుగు రూపాల్లో మీరే సృష్టించారు. సృష్టి స్థితి లయలకు మీరే కారణం. దయచేసి నాకు మాఘ శుద్ధ ఏకాదశి వివరాలు తెలియచేయండి కృష్ణ అని చెప్పి ధర్మరాజు అడిగారన్నమాట. కృష్ణుడు దానికి సమాధానం చెబుతూ, ధర్మరాజా, మాఘశుద్ధ ఏకాదశిని భైమి ఏకాదశి అని పిలుస్తారు. అలాగే జయ ఏకాదశి అని కూడా పిలుస్తారు. వ్యాసుల వారు పద్మపురాణంలో ఒక కథ లిఖించారు. ఆ కథ నేను చెప్పిందే. ఆ కథని మళ్ళీ నీకు నేను చెప్తాను విను అంటూ, ఒక సందర్భంలో స్వర్గలోకంలో నందనవనం అనే ఒక ఉద్యానవనంలో ఇంద్రుడు గంధర్వులతోటి, కిన్నెర కింపురుషులతోటి, స్వర్గలోక వాసులతోటి అక్కడ నృత్య సంగీత విభావరిలో పాల్గొంటాడు. ఇంద్రుడు ఆ సభలో ఆనందిస్తూ ఉండగా పుష్పవతి అనేటటువంటి గంధర్వ కన్య నృత్యం చేస్తూ గానం చేస్తూ మాల్యవానుడు అనే పేరున్నటువంటి ఒక గంధర్వుని చూసి ఇష్టపడి నృత్యం జరిగే సమయంలోనే పాడుతూనే ఇంద్రుడి సమక్షంలోనే ఆ కన్య పుష్పవతి మాల్యవానుణ్ణి ఆలింగనం చేసుకుంటుంది. దాంతో తన సభలో అలా ప్రవర్తించినందుకు ఇంద్రుడికి కోపం వచ్చి మాల్యవానుణ్ణి పుష్పవతిని మీరు పిశాచి జన్మం తీసుకుని భూలోకానికి పోండి అని చెప్పి శాపం పెడతాడనమాట. దాంతో వాళ్ళిద్దరూ పిశాచి జన్మం తీసుకుని భూలోకానికి వచ్చి హిమాలయ పాద ప్రాంతంలో నివసిస్తూ పిశాచాలుగా ఆ జన్మని అలాంటి జీవితాన్ని కొనసాగిస్తూ చలిలో కొండ గుహల్లో నివసిస్తూ నానా రకాల ఇబ్బందులు పడుతూ పిశాచి జన్మలో తీసుకునే ఆహారం తీసుకుంటూ జీవనం సాగిస్తూ అలా వాళ్ళు తమ జీవితాన్ని కొనసాగిస్తున్న సందర్భంలో ఒకానొక రోజు వారికి పిశాచి జన్మలో తీసుకునే ఆహారం ఏది దొరకక ఆకలితో నిదురరాక ఒక రోజంతా వాళ్ళు ఆహారం లేక నిద్ర లేక ఉండిపోతారు. మర్నాడు వాళ్ళకి పూర్వపు తమ శరీరాలు ఏవైతే ఉన్నాయో గంధర్వ శరీరాలు, దేహాలు అవి వచ్చేస్తాయి. వాళ్ళు ఆశ్చర్యపోతారు. మాకు ఇంద్రుడు శాపం పెడితే మళ్ళీ మాకు ఈ పిశాచ రూపం పోయి మా స్వరూపాలు ఎలా వచ్చినాయా అసలు రూపాలని చెప్పి వారు ఆశ్చర్యపోయి వారు దాని గురించి శోధన చేసి తిరిగి వాళ్ళు ఇంద్రుడి దగ్గరికి వెళ్తారు. ఇంద్రుడు ఆశ్చర్యచకితుడవుతాడు. నేను మీకు శాపం పెడితే మీరు తిరిగి నా దగ్గరికి మళ్ళీ గంధర్వ రూపాల్లో ఎలా రాగలిగారని చెప్పి. అప్పుడు ఈ ఇద్దరు ఎవరైతే ఉన్నారో పుష్పవతి, మాల్యమానుడు, ఇద్దరు ఎవరైతే ఉన్నారో మాల్యవంతుడు, ఇద్దరూ కలిసి ఇంద్రుడికి చెప్తారు, మేము పిశాచి జన్మంలో ఒకరోజు ఆహారం లేక నిద్ర లేకుండా గడపడం జరిగింది. అయితే అనుకోకుండా అది మాఘ శుద్ధ ఏకాదశి అయింది. ఆ ఏకాదశి మేము ఏ ఆహారం తీసుకోకుండా నిద్రపోకుండా ఉన్నందుకు మాకు మా పిశాచి జన్మ పోయి మళ్ళీ గంధర్వ జన్మ వచ్చింది అని చెప్పి చెప్పడం జరుగుతుంది. దాంతో ఇంద్రుడు, ఏకాదశి తిథి శ్రీ మహావిష్ణువుకి చాలా ఇష్టమైన తిథి. ఆ తిథి తెలియక చేసినా ఆచరించితే, ఆ తిథిని ఆచరిస్తే తెలిసి లేక తెలియక ఆచరించినా కూడా గొప్ప ఫలితాలు పొందుతారు. భగవంతుడి భక్తులు ఎవరైనా సరే, నారాయణుడి భక్తులు ఎవరైనా సరే నాకు చాలా ఇష్టలు. మీరు పిశాచి జన్మలో తెలియకుండానే ఏకాదశి తిథి పాటించారు, అందుకు మళ్ళీ మీకు తిరిగి మీ స్వరూపాలు వచ్చినాయి, చాలా సంతోషం. మీరు తెలియకుండానే భగవంతుడి భక్తులైనట్టే, భగవద్భక్తులు నాకు ఎప్పుడూ పూజనీయులు అని చెప్పి వాళ్ళకి నమస్కారం చేస్తాడు ఇంద్రుడు. కృష్ణుడు చెప్తారు, ధర్మరాజా, ఏకాదశి తిథిని తెలిసి తెలియక ఎలా ఆచరించినా సరే ఇలాంటి లాభాల్ని పొందుతారు అంటూ ధర్మరాజుకి చెప్పడం జరిగింది. కనుక మాఘ శుద్ధ ఏకాదశి ఇది భగవంతుడికి చాలా ఇష్టమైనటువంటి ఏకాదశి తిథి. కనుక ఈరోజు మనం భగవన్నామాన్ని స్మరించి భగవంతుడి లీలలు విని అలాగే ఉపవాసం ఉండి ద్వాదశి నాడు భగవత్ ప్రసాదాన్ని స్వీకరిస్తే ఈ ఏకాదశి విజయవంతం అవుతుంది. కనుక మరొక ఏకాదశిని ఆచరించి ఆధ్యాత్మికంగా మన ఎదుగుదలకి ఇది సహకరించేలాగా ఆచార్యులు చెప్పినటువంటి నియమాలను చక్కగా ఈ ఏకాదశి తిథి నాడు పాటించి ఇంకొక ఏకాదశిని విజయవంతం చేద్దాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.